ఏ పాటండి అది?
కుహు కుహు కోయిలమ్మ, అది అద్భుతమైన పాట.
హుహు. అవును.
దాంట్లో జంతువులు ఉన్నాయి.
హ్మ్.
ఇవాళ ఆ పాట ఒక పదిహేను రోజులు తీసేయగలుగుతాం.
అదే.
అంటే ఒక నైట్లో తీసిన పాట పదిహేను రోజులు తీస్తాం అంటే ఏందండి ఎక్కడ?
పైన తీస్తాం.
అంటే టెక్నాలజీ వచ్చి మనకి మేలు చేసిందా, టెక్నాలజీ వచ్చి కీడు చేసిందంటే టెక్నాలజీ వచ్చి మన ఆఫ్ ఒక ఒక నైట్ చేసే పాటని నాలుగు గంటల్లో చేసేయగలిగే స్థాయిలోకి. ఇంకోటి మళ్ళా రామరాజు షార్ట్స్ అవి పెట్టుకుంటే మళ్ళీ గ్రాఫిక్స్ ఏదో వాడతాంగా.
ఇప్పుడు ఖర్చు పెరిగిపోతుందంటే ఇది కారణం.
ఇవాళ ఇవాళ ఎప్పుడు గబుక్కుని చూస్తే మీకు కలిసిందాం రాక చూసుకున్నా, యమదొంగ చూసుకున్నా, లేని రామారావుని కూడా తెచ్చి పాటే పెట్టించాం కదా, రామారావు డ్యాన్స్ చేసినట్టు.
అదే. అవును.
ఇంత టెక్నాలజీ పెరిగినప్పుడు ఇవాళ ఏంటి, ఎక్కడున్నాం, ఎన్ని సంవత్సరాలకి వెళ్ళినాం, ఎన్ని బడ్జెట్లు అంటున్నాం, ఎన్ని వందల కోట్లు అంటున్నాం.
అవును. హ్మ్. అదే. నిర్మాతల మీద భారం పడిపోతుంది కదండీ!
మళ్ళా దీని విషయంలో ఒక చిన్నది చెప్పాలండి.
హ్మ్.
మేము ఇండస్ట్రీ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోతుందని చెప్పి ఒక ఇండస్ట్రీ మీటింగ్ అనుకున్నాం.
హ్మ్.
ఇండస్ట్రీ మీటింగ్ అనుకుని బాలకృష్ణ గారిని మీటింగ్కి రమ్మన్నాం. బాలకృష్ణ గారు ఏమన్నా అంటే, నేను ఒక నాలుగు పాయింట్లు అడుగుతాను, నాలుగు పాయింట్లు నువ్వు క్లారిటీ చెయ్యి, నువ్వు క్లారిటీ చేసేస్తే అప్పుడు అక్కడికి వచ్చి నేనేం మాట్లాడాలి ఏంటి, నేను క్లారిటీ అయ్యి నేను వస్తా.
హ్మ్. హ్మ్.
నువ్వు ఈ నాలుగు క్లారిటీ చేయలేకపోతే నేను అక్కడికి వచ్చి నేను అందరికీ శత్రువు అవ్వాల్సిన అవసరం నాకు లేదు.
ఓకే.
నా నా మెంటాలిటీ, నా వ్యూ, నా నేను ఉంటా, నేను ఒకళ్ళతో నాకు అనవసరం అంటే సరే చెప్పండి నన్ను.
హ్మ్. హ్మ్.
ఆయన ఒకటే అడిగాడండి, ఇప్పుడు నాన్నగారు ఉన్నాడు ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు ఉన్నాడు బాబాయ్, శోభన్ బాబు, కృష్ణరాజు గారు, ఇంతమంది కాస్టింగ్ ఉంటే ఆ రోజుల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనే తెలుగు రాష్ట్రాలు తప్పితే ఇలా ప్రపంచం మార్కెట్ లేదు.
హ్మ్.
ఈ తెలుగు రాష్ట్రాలకే వాళ్ళు స్టార్స్ అయ్యారు. ఇవాళ మనకు ప్రపంచ మార్కెట్ వచ్చింది. ఇవాళ మన కన్నడ వచ్చింది, తమిళనాడు వచ్చింది, కేరళ వచ్చింది, నార్త్ ఇండియా వచ్చింది, ఓవర్సీస్ వచ్చింది.
హ్మ్.
ఇంత వ్యాపారం పెరిగితే ఎందుకు మనం తెలుగు ప్రజలను టికెట్ రేట్లు ఎందుకు పోతున్నావు నాకు చెప్పు.
హ్మ్.
ఆ రోజుల్లో ఆ స్టార్స్ ఎవరో కూడా పది పైసలు ఉందా, చారణ ఉందా, ఆటనా ఉందా, ఈ టికెట్ రేట్లతో లవకుశ రాణి సినిమా కోటి రూపాయలు కలెక్ట్ చేసింది.
ఏం పట్టించుకోలా. హ్మ్. అదే.
అంటే ఈ పది పైసలు ఈ చారణ ఈ ఆటనాతో కోటి రూపాయలు కలెక్ట్ చేసిందంటే ఇవాళ ఎన్ని కోట్లు కలెక్ట్ చేయాలి అంటే ఎంతమంది చూశారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ మనం టికెట్లు రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి, పదిహేను వందలు, రెండు, ఒక్కోసారి మూడు వేల, ఏంటిది ఇదే, ఇది తప్పు కదా, ఈ తప్పుకు నాకు చెప్పు ఒకటి.
పెంచమని అడుగుతున్నారు ప్రతి సినిమాకి. హ్మ్. ఆ! అన్నారు. హ్మ్. హ్మ్.
నెంబర్ టూ, మనం ఫారిన్ సాంగ్స్కి వెళ్ళాం. ఆ రోజుల్లో వాళ్ళు ఫారిన్ వెళ్ళలేదు, వదిలి ఫారిన్ సాంగ్లకి వెళ్తే పదిహేను నుంచి ఇరవై మంది యూనిట్స్ వెళ్తాం.
హ్మ్.
ఇవాళ కొంచెం టాకీకి వెళ్ళాం, పదిహేను ముప్పై చేయి, ఇరవై ఐదు నలభై చేయి, పోనీ యాభై చేయి, వంద మందిని దాటి ఇందుకు వెళ్తున్నాం.
హ్మ్. ఓకే.
వంద మంది దాటి వెళ్ళే ఖర్చుని మనం ప్రేక్షక దేవుళ్ళు అంటూ ప్రేక్షకుల మీద ఇంకా ఇంకా టికెట్లు పెంచేసి ఇంకా సావగొట్టి ఎందుకు చేస్తున్నావు నాకు చెప్పు, ఇది అవసరమా?
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది Number two.
హ్మ్.
ఇక నెంబర్ త్రీ, ఒకప్పుడు సినిమా ప్రొడక్షన్ అంటే తొంభై పర్సెంట్ మేకింగ్ కాస్ట్ ఉండేది, టెన్ పర్సెంట్ రెమ్యునరేషన్స్ ఉండేది.
హ్మ్.
ఇవాళ తొంభై పర్సెంట్ రెమ్యునరేషన్ ఏంటి, టెన్ పర్సెంట్ మేకింగ్ ఏంటి?
అదే రివర్స్ అయింది.
అంటే ఆ రోజున ప్రేక్షకుడికి నీవు తొంభై పర్సెంట్ ఖర్చు నీ స్క్రీన్ మీద కనిపించింది.
హ్మ్.
కనిపించిన దానికి వాడు పది పైసలు చారణ ఆటనా అని చెప్పి డబ్బులు ఇచ్చాడు.
హ్మ్.
ఇవాళ నువ్వు రెండు వందల నుంచి మూడు వేల రూపాయలు ఇస్తూ పది పర్సెంట్కి చేస్తున్నావు. అంటే వాడికి తొంభై పర్సెంట్ అవుట్పుట్ లేకుండా చేస్తున్నావు.
హ్మ్.
అంటే వాడిని వాడికి కావాల్సింది వాడికి నువ్వు ఇవ్వకుండా వాడిని దోచుకుంటున్నావు. మళ్ళీ ప్రేక్షక దేవుళ్ళు అంటావు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తే ఉండిలో డబ్బులు వేస్తాం, లేకపోతే నిలువు దోపిడీ బంగారం ఎంత ఇస్తాం.
హ్మ్.
అంతేగాని వెంకటేశ్వర స్వామి ఒంటి మీద నగలన్నీ మనం లాక్కుపోం కదా.
అదే.
ఇవాళ ఆ ప్రేక్షక దేవుళ్ళ దగ్గర నుంచి లాక్కుపోతున్నాం.
హ్మ్.
ఏమిటిది?
హ్మ్.
ఇది ఏందో ఒకటి క్లారిటీ చెయ్యి.
ఓకే.
ఇది మూడు.
హ్మ్.
ఇక నాలుగు, ఇప్పుడు నలభై మూడు రోజులు దానవీర శూరకర్ణ చేసాం, నలభై రెండు రోజులు అడవి రాముడు చేసాం. ఎందుకు ఇన్ని వందల రోజులు ఎందుకు చేస్తున్నాం?
హ్మ్.
ఏ ఎందుకు అవ్వదు? ఇప్పుడు ఆ రోజు కంటే ఇవాళ టెక్నాలజీ పెరిగిపోయింది. హీరో మొత్తం అన్నీ యాక్ట్ చేయక్కర్లా, హీరో బదులు ఇంకేదైనా గ్రాఫిక్స్లో ఇంకోటి ఏదైనా చేయొచ్చు, హీరోయిన్ బదులు గ్రాఫిక్స్లో ఇంకోటి ఏదైనా చేయొచ్చు. లేని ఆర్టిస్టుల్ని ఇవాళ ఉన్నట్టుగా క్రియేట్ చేసిన టెక్నాలజీ వచ్చేసినప్పుడు ఈ ఇదిలో మనం ఎందుకు ఇన్ని రోజులు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఇన్ని రోజులు చేస్తున్నాం?
హ్మ్.
ఇవన్నీ చెప్పి ఇవన్నీ కూడా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ రిలేటెడే నేను మాట్లాడుతున్నా.
హ్మ్.
ఇప్పుడు ఇవి ఇవి నేను డిస్కస్ చేస్తా. అక్కడికి వచ్చి డిస్కస్ చేస్తే వేరే వాళ్ళు వేరే మూడ్స్లో ఉంటారు, నేను నా మూడ్స్లో ఉంటాను.
అదే.
నాకెందుకు వాళ్ళతో?
హ్మ్.
అందుకని నేను నా వరకు నేను ఎంత రీజనబుల్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, దాని వరకు నేను నా నాది నేను వెళ్తా తప్పితే నాకు వద్దు.
ఓకే.
నువ్వు ఇవన్నీ చేస్తూ ఇవి కాకుండా ఇంకేమి చేస్తే మనం బెటర్ అవుతాం. ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి రామారావు నాగేశ్వరరావు యాజ్ it ఈజ్గా వృత్తిపరంగా పోటీల్లో ఉంటారు.
హ్మ్. అవును.
కానీ ఒకసారి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోయినాయి, ఇండస్ట్రీ ఇబ్బంది పడుతుంది అన్నప్పుడు వాళ్ళకి లక్షలాది రూపాయల రెమ్యూనరేషన్లో, అంటే నేను చెప్పా కదా మీకు, సుందర్లాల్ నేత గారు రామారావు కోటి రూపాయలు ఇస్తా అన్నా కూడా ఎన్నో అన్నాడు.
అదే. హ్మ్.
ఈవెన్ నాగేశ్వరరావు చూసుకుంటే లక్షలాది ఇది ఇస్తూ సూట్ కేసులు మోసుకుని ప్రొడ్యూసర్లు వస్తే వీళ్ళు ప్రొడ్యూసర్లతో ఫస్ట్ ఆఫ్ ఆల్ డిస్ట్రిబ్యూటర్లు రమ్మంటారు.
హ్మ్.
నా ఫెయిల్యూర్ సినిమా ఇంతకుముందు ఎంత చేసింది, సపోజ్ ఇంతకుముందు నా ఫెయిల్యూర్ సినిమా ఆరు లక్షలు చేసింది, ఈ మధ్య ఎంత చేసింది, ఆరు లక్షల యాభై వేలు, అంటే యాభై వేలు పెరిగింది.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
యాభై వేలు పెరిగిన దాంట్లో నేను హీరో వాటాగా నాది ఒక ఇరవై పర్సెంట్, అంటే అప్పుడు ఇరవై పర్సెంట్ అంటే నేను పదివేలు తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను ఇంతకుముందు తీసుకున్న దాన్ని పదివేలు పెంచుకోవచ్చు అని అలా పెంచేవారు.
హ్మ్. ఓకే.
అంతేగాని మొదటి సినిమాకే కోట్లు, రెండో సినిమాకే కోట్లు, మూడో సినిమా కోట్లు అని ఇలా చేసేవారు కాదు.
హ్మ్.
అదొకటి పద్ధతి.
హుహు.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇండస్ట్రీ అంత ఇబ్బందులో ఉంది, ఇప్పుడు మనం ఎన్ని లక్షలు తీసుకోవద్దు, అందుకని మన ఇద్దరం కలిపి పదివేలే తీసుకుందాం.
హ్మ్.
అప్పుడు హీరోయిన్ ఎనిమిది వేలు తీసుకుంటుంది, లేదా ఎవరన్నా కొంచెం బాగా ఇమ్మంటే ఈక్వల్ పదివేలు. అంటే అప్పుడు మన కాస్ట్, మన రెమ్యునరేషన్ తగ్గిపోయి మేకింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ మేకింగ్ పర్ఫెక్ట్గా ఉండే జోన్లో మనం చేసుకుంటాం అని అనుకుని చేస్తే అప్పుడు అందరూ, అప్పట్లో రాజ్బాబు గారు లేదు నేను లక్షన్నర తీసుకుంటానంటాం, సరే అయితే అప్పుడు ఈ పదివేలలో చేసేవాళ్ళతోనే మనం పెట్టుకుని ముందుకెళ్దామని అనుకుంటాం.
ఓకే. హ్మ్. హుహు.
ఆ జోనర్లో చేశారు వాళ్ళు. వాళ్ళు కాపాడుకున్న ఇండస్ట్రీని మనం ఎందుకు కాపాడుకోలేము?
హ్మ్.
సో ఇట్లా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఇలా విచ్చలవిడితనం చేయడానికి అందరిది ఇది ఉంది.
అదే.
ప్రొడ్యూసర్ ఆ రోజున కోట్లు తీసుకుని లక్షలు తీసుకుని వస్తానన్నా కూడా వీళ్ళు ఒప్పుకోలే.
హ్మ్.
మరి ఏంది ఇది?
అదే.
ఇవన్నిటికీ నువ్వు నాకు క్లారిఫై చేస్తే నేను చెప్తాను అంటే ఇవన్నీ కూడా రామారావు ఆచరించారు.
హ్మ్.
రామారావు గారి ఆచరణలో ఈయన భాగం.
అదే.
ఇంకొకటి ఏంటంటే రామారావు క్యారెక్టర్కి వచ్చేప్పటికి రామారావు కొడుకు బాలకృష్ణ గారు బ్రహ్మం గారి చరిత్ర షూటింగ్ చేసేటప్పుడు బాలకృష్ణ గారితో ఒకటే అన్నాడు, నువ్వు ఈ సినిమాలో అద్భుతంగా యాక్ట్ చేస్తే ఈ సినిమా సూపర్ హిట్, నువ్వు యాక్ట్ చేయటం రాకపోతే, యాక్ట్ చేయటం ఇబ్బంది అయితే ఈ సినిమా డిజాస్టర్ అని చెప్పాడు.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
బాలకృష్ణ గారు అనుకున్నా అంటే సినిమాను బ్రహ్మం గారు ఆయన హీరో, నేనేదో ఆర్టిస్ట్ని, నా మీద ఆడటం ఏంటి ఆయన మీద ఏం చెప్పానంటే, సరే బ్రహ్మం గారు దాంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత సిద్ధయ్య రావటం, బ్రహ్మం గారు లేరని చెప్పి బాగా ఫీల్ అవటం, దాని మీద సమాధికి నెత్తి కొట్టుకుంటాం, ఆ నెత్తి కొట్టుకుంటంలో నెత్తి పగిలిందంట.
హ్మ్. హ్మ్. ఓకే.
నెత్తి పగిలి బ్లడ్ వస్తుందంట.
హ్మ్.
ఓ star hero, financially he is the very well off, అది ఆయన కొడుకు ఈయన, he is very well off born, ఆయన బోర్న్ అండ్ బ్రాటప్లో వెరీ వెల్ ఆఫ్ అన్నది కాదు, కానీ ఈయన బోర్న్ అండ్ బ్రాటప్ అయితే నెత్తురు వచ్చి తల పగులుతా అంటే ఇమీడియట్ బ్రేక్ అని అనకుండా, లేకపోతే పోనీ ప్యాకప్ అని అనకుండా చేశారంటారు షూటింగ్.
హ్మ్. అదే. హ్మ్. అవును. హుహు.
చేసేసి అయిపోయిన తర్వాత సరే ఓకే నెక్స్ట్ అది చూసుకో అది కాకుండా నెక్స్ట్ అన్నా అంటే నెక్స్ట్ సీన్ మళ్ళా కంటిన్యూ అంటే ఆయన చూడండి, అంటే సొంత కొడుకు సొంత ఇది, ఆ దెబ్బ తగిలి రక్తం కారుతా ఉంటే బ్రేకు చెప్పకుండా ప్యాకప్ చెప్పకుండా దాన్ని చూడకుండా మళ్ళా షూటింగ్లోకి వెళ్ళిపోవటం, అది ఆయన వర్త్.
ఆహా! <chuckles> అదే. హ్మ్. అదే. అదే. హ్మ్.
ఈయన ఒక well established well settled star son, ఈయన కూడా ఒక బోర్న్ స్టార్ రేంజ్ వచ్చి ఈయన కూడా అంత బాధలో కూడా ఆయన నెక్స్ట్ అంటే మళ్ళీ యాక్ట్ చేయటం అంటే అసలు అది అసలు ఇవాళ రోజున ఊహించుకోవడానికే చేయలేంగా.
అవును. అంతేగా. అదే. అవును. ఇంకోటి సమ్రాట్ అశోక్ కూడా అదే సమ్రాట్ అశోక్ కూడా మెయిన్ బాలయ్య అంటారు.
అదే సామ్రాట్ అశోక కూడా యాక్చువల్గా బాలకృష్ణ గారు ముందని అనుకుని సరే కొంచెం ఆయనకున్న షెడ్యూల్ ఇదంతా అవటం, ఆ ఇబ్బంది మూలంగా ఆయన రామారావు గారే ఆయన యాక్ట్ చేయటం జరిగింది.
హ్మ్. Okay.
So as it is మళ్ళా తాతమ్మ కల ఫస్ట్ హీరో అంటే చిరంజీవి గారి కంటే నాలుగేళ్ల సీనియర్ అండి బాలకృష్ణ యాజ్ it is.
హ్మ్. బాలకృష్ణ గారు. అవును. హ్మ్.
మోహన్ బాబు గారు కూడా సీనియర్ లేటర్లో, ప్లస్ బాలకృష్ణ గారు స్టార్టింగే హీరో అండి.
అవును. అదే.
మళ్ళీ దానిలో కూడా దానికి భానుమతి రామకృష్ణ చేయాలి, తాతమ్మ అంటే ఆవిడ.
హ్మ్. హ్మ్.
ఆవిడ దగ్గరికి వెళ్తే ఆవిడ ఎన్టీ రామారావు మొగుడైతే యాక్ట్ చేస్తానని కండిషన్ పెట్టింది.
ఆహా!
యాక్చువల్గా ఆయన లేడు, ఆయన బాగా బిజియెస్ట్ హీరో.
అవును. అవును.
సరే అప్పుడు భానుమతి గారు కండిషన్ పెడితే ఆయన యాక్ట్ చేశాను. ప్లస్ ఆ క్యారెక్టర్లో అది వాల్యూ ఆఫ్ the character కాదండి, ఇక్కడ దీనిలో వదిలేసుకుని సన్యాసుల్లో కలిసిపోయిన ఒక క్యారెక్టర్.
హ్మ్. క్యారెక్టర్ అదే.
తర్వాత ఆఖరిలో అది రిటర్న్ వస్తుంది, రిటర్న్ వస్తుంది అంటే ఒక క్యారెక్టర్గా ఒక స్టార్ హీరో చేసేది కాదు.
లాస్ట్‌లో వస్తాడు. అవును. హ్మ్. కాదు.
బట్ ఆయన ఓకే, మళ్ళా మీరు నాకు యాక్ట్ చేయాలి అని చెప్తే యాక్ట్ చేశాడు ఆయన.
హ్మ్. అని షరతు పెట్టిందా? ఓకే.
సో చేసి అలా అలా తాత అంటే వాళ్ళిద్దరి మధ్య చాలా గుడ్ రిలేషన్ అండి, గుడ్ రిలేషన్ చాలా బాగుండేది.
హ్మ్. హ్మ్.
తర్వాత చూస్తే ఆవిడ ఇటు రామారావుతో హీరోయిన్ యాక్ట్ చేసింది, రామారావుతో ప్రొడ్యూసర్గా స్టూడియో ఆవిడ ఉంది.
హ్మ్.
దాని తర్వాత లేటర్లో బాలకృష్ణ గారితో యాక్ట్ చేసింది, బాలకృష్ణ గారికి తాతమ్మగా యాక్ట్ చేసింది, డైరెక్ట్ మళ్ళీ మంగమ్మ గారి మనవడు చేసింది.
అవును. మంగమ్మ గారి మనవడు. హ్మ్. అవును.
సో ఇట్లా ఒక బౌండెడ్ ఒక రిలేషన్స్, ఒక అందరితో ఒక కలివిడి ఒక ఇదిలాగా ఆ రోజుల్లో ఉండేయండి.
హ్మ్.
ఆ రోజుల్లో ఉండి ఒకళ్ళకొకళ్ళు అనుకుని ఉండటం అవన్నీ ఇది చేయటం జరుగుతూ ఉండేది.
అదే. హ్మ్. అదే.
మళ్ళీ నాకు దాసనారాయణ ఒక మాట చెప్తాడు, ప్రపంచంలో హీరో అంటే ఎన్టీ రామారావు ఒక్కడైనా ఆ హీరో.
హ్మ్.
నేను షూటింగ్ చేసుకుంటా అంటే ఆయన చెయ్యి ఫ్రాక్చర్ అయింది.
హుహు.
ఫ్రాక్చర్ అయితే ప్యాకప్ అన్న, ప్యాకప్ అన్న, నో ప్యాకప్ కాదు మీరు కంటిన్యూ చేయండి, మూడ్ మిస్ అవ్వద్దు అని చెప్పి చేసి వెళ్ళి అప్పటికప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ దగ్గర సిమెంట్ కట్టు కట్టారు.
సర్దార్ పాపారాయుడు. హ్మ్.
సిమెంట్ కట్టు కట్టి ఇవన్నీ జాయింట్స్ కరెక్ట్గా చేసి సిమెంట్ కట్టు కడితే నో ఇది కాదు మనకని చెప్పి పుత్తూరును పిలిచి మళ్ళీ సిమెంట్ కట్టు తీపిచ్చేసి ఈ చేసింది కూడా మళ్ళీ ఇరిచేసి మళ్ళా దాన్ని చేసి పుల్లలతో వేసి పుత్తూరు కట్టు కట్టారంట.
హుహు. హ్మ్. ఓకే.
ఆ పుత్తూరు కట్టు కట్టి ఆ కట్టు దీనిలో కూడా ఆ చెయ్యి ప్రాబ్లంలో కూడా ఆయన కంటిన్యూ యాక్ట్ చేసుకుంటా ఉన్నాడు సినిమాలు, సినిమాలకు ఇబ్బంది పెట్టలే.
హ్మ్. అదే.
సో అదే ఆ డెడికేషన్ అంటే, అది అదే మహాత్ముడు అంటే అదే.
హ్మ్.
అట్లాంటి వాళ్ళతో చేసిన మేము ఇవాళ వీళ్ళతో చేస్తామంటే ఏమనుకోవాలి, మా మా మనసు చంపుకుని మా మూడ్స్ చంపుకుని మేము చెయ్యాలి అని చెప్పి దాసనారాయణ చెప్పాడు.
హ్మ్. అదే. హుహు.
సో అట్ట ప్రతి ఒక్కళ్ళు, ఇక రాఘవేంద్రరావు అంటే సరిగ్గా అదే అది అనుకోండి.
అదే.
సో అట్ట ప్రతి ఒక్కళ్ళకి తలలో నాలుకలాగా ఉండటం ఇది మళ్ళా
హ్మ్. అదే. ఇంకొకటి మనవళ్ళు, మనవరాళ్ళ పేర్ల విషయంలో రామారావు గారు కూడా రామారావు గారే పెట్టేవాళ్ళంటారు. అలాంటి జ్ఞాపకాలేమైనా ఉన్నాయండి?
డెఫినెట్గా దాదాపు అందరి పేర్లు కూడా ఆయన పెడతాం జరిగింది.
ఇప్పుడు బాలయ్య వాళ్ళ అబ్బాయి పేరు మోక్షజ్ఞ అంటారు.
మోక్షజ్ఞ తారకరామ తేజ అండి ఆయన పేరు.
ఆహా!
యాక్చువల్గా తారకరామ థియేటర్లో తారకరామ థియేటరు ఓపెన్ అయిన తర్వాత తర్వాత ఈ రాజీవ్ గాంధీ అల్లరిలో ఫైర్ ఇది అయిన తర్వాత అప్పుడు రెనోవేషన్ అయిన మొత్తం చేసి మళ్ళీ రీఓపెన్కి మళ్ళీ ఎన్టీ రామారావు వచ్చి మళ్ళీ రీఓపెన్ ఓపెన్ చేసి ఆ ఓపెన్ చేసిన రోజునే అక్కడే నామకరణ మహోత్సవం తారకరామ థియేటర్లోనే బాలకృష్ణ గారు వసుంధర గారు ఉండి ఆ ఒళ్ళో అతన్ని పెట్టుకుని నామకరణ మహోత్సవం చేయటం, ఆ థియేటర్ ఓపెనింగ్ ఇట్లా రెండు జాయింట్ అయ్యి అక్కడ పెట్టారండి మోక్షజ్ఞ తారకరామ తేజ.
హుహు. ఓకే. హ్మ్. హుహు. అట్లాగా!
అదండి, అదే ఆ పేరు పెట్టడం అది.
ఆహా! ఓకే.
తర్వాత కొడుకులకి అందరికీ కృష్ణుడి పేర్లు కానీ కూతుళ్ళందరికీ అంటే ఒక ఒక రకంగా నక్షత్రం చూసి ఒక రకంగా ఇది చూసుకుంటా పెట్టుకుంటా వచ్చేవారండి.
హ్మ్. ఓకే.
జయకృష్ణ గారి కూతురుకేమో కుముదిని అని, తర్వాత సాయికృష్ణ గారి కూతురికేమో ఒక కూతురికి సీమంతిని అని, ఒక కూతురికి మనస్విని అని వాళ్ళకి.
హ్మ్. హుహు.
తర్వాత హరికృష్ణ గారి కూతురుకు వచ్చేటప్పటికేమో యాక్చువల్గా సుహాసిని పేరు సుహాసిని కాదండి, వెంకట్రావమ్మ.
అట్లాగా? ఆహా!
అంటే ఎన్టీ రామారావు గారి తల్లి పేరండి.
ఓకే.
ఆవిడ పేరు వెంకట్రావమ్మ.
హ్మ్.
తర్వాత లేటర్లో ఆవిడ వెంకటరామమ్మ నుంచి సుహాసినిగా మార్చుకుంది. ఒరిజినల్ పేరు వెంకటరామమ్మ.
అట్లాగా? హుహు.
దాని తర్వాత మోహన్ కృష్ణ గారి అమ్మాయి పేరు అంటే ఆ మో అనే అక్షరం మీద రావాలి, అందుకని మోహన రూప అని పెట్టారండి.
ఓకే.
సో అట్టా ఆయనే పేర్లు పెడతాం ఆయనే.
హుహు.
అలాగే
హ్మ్.
మోహన్ కృష్ణ గారి అబ్బాయి పేరు అంటే మనం తారకరత్న అంటాం కదా, తారకరత్న పేరు తారకరత్న కాదండి, ఓబులేశ్వర్ చౌదరి అండి.
తారకరత్న అంటాం. హ్మ్. ఓబులేశ్వర చౌదరి. <chuckles>
అంటే ఓబులేశ్వరుడు అంటే శివుడు.
ఓకే.
అంటే ఒకసారి ఇక్కడ కాశ్మీర్లో షూటింగ్కి వెళ్తే సన్ రావటం లేదంట. సన్ రాకపోతే షూటింగ్ అప్సెట్ అవుతుంది, షూటింగ్ ఇదవుతుంది, మళ్ళీ ప్యాకప్ చేసుకుని వెళ్ళిపోవాలి, చాలా లాస్ అయిపోద్ది.
హ్మ్.
అప్పుడు ఆయన ఓబులేశ్వర టెంపుల్లోకి వెళ్ళి జస్ట్ అప్పుడు ఈ కట్టు అంటాం కదా, కట్టు కట్టి మొత్తం ఒంటి మీద ఏమీ లేకుండా అక్కడ కూర్చుని దేవుణ్ణి సన్ రావాలని చెప్పి అలా ప్రార్థిస్తున్నా అంట.
హ్మ్.
ఈయన లేడంట, ఏమైపోయాడు అనుకుంటే అక్కడ చలిలో బిగదీసుకుని పోయి ఏమైపోతాడో అనే కంగారు పడ్డారంట.
ఓకే.
సరే వెళ్ళి తీసుకొచ్చారు, అయిపోయింది. మార్నింగ్ సన్ వచ్చేసిందంట.
హ్మ్.
సన్ వచ్చి మార్నింగ్ నుంచి మొత్తం సన్ మీద ఈవినింగ్ వరకు చేశారంట. అప్పుడు ఆ ఓబులేశ్వరుడిది నాకు పుట్టే ఒక మనవడికి నీ పేరు పెట్టుకుంటాను అని చెప్పి అప్పుడు మోహన్ కృష్ణ గారి అబ్బాయికి నందమూరి ఓబులేశ్వర చౌదరి అని పెట్టారు.
ఓకే.
పెట్టారు. అతను కూడా ఓబులేశ్వర చౌదరి తర్వాత తారకరత్న అయ్యి తర్వాత హీరోలుగాను రకరకాలుగా చేసుకుని రన్ అవుతూ అతను ఒక ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయి ఒక వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి దారుణాతి దారుణమైన పాలనలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే ఆ ఇబ్బంది నుంచి ఇక జీవితకాలం ఇతనే ఉంటాడా, ఇక ఏంటి ఈ ఈ ఆంధ్రప్రదేశ్కి దిక్కు ముక్కు లేదా అనుకున్న రేంజ్లో లోకేష్ గారు కుప్పం నుంచి యువగళం పాదయాత్ర చేస్తే ఆ యువగళం పాదయాత్రలో ఆయన పాల్గొని అక్కడి నుంచి హార్ట్ స్ట్రోక్ వచ్చి ఆయన శివైక్యం చెందడం జరిగింది.
హీరో అవుదాం అనుకుని మాస్ హ్మ్. హ్మ్. అవును.
అంటే ఆ తెలుగుదేశం పార్టీకి ఆయన ప్రాణత్యాగం చేశాడని అనుకోవచ్చు అండి, పునః పునఃప్రతిష్టకి.
నిజమే. అవును.
రామారావు గారు పెట్టిన ఆ రోజు షూటింగ్ ప్రాబ్లం అయితే ఓబులేశ్వరుడిది నేను నా మనవడికి ఒక పేరు పెట్టుకుంటా అని ఓబులేశ్వర చౌదరి అని చెప్పి ఆయన పేరు పెట్టడం, అదే మనవడు అదే తాత పార్టీ స్థాపించిన దానికి మళ్ళా వస్తుందా రాదా ఏంటి ఏం జరుగుద్దని ప్రజలందరూ టెన్షన్ పడుతుంటే ఆ ప్రజలకి ఆ రోజున అతను అటెండ్ అయ్యి ప్రాణత్యాగం చేసి అతను శివైక్యం చెంది ఆ పార్టీని మళ్ళా అధికార పీఠంలోకి తీసుకురావటానికి తన వంతు తను ఆత్మ సంతర్పణ చేశాడని అనుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్. నిజమే. అదే.